హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఏపీలో స్కూల్స్కి హాలిడేస్ అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈసారి త్వరగానే హాలిడేస్ అయితే ఇవ్వబోతున్నారు. కాకపోతే ఒక లాంగ్ పీరియడ్లో ఇవ్వబోతున్నారండి. ఎక్కువ రోజులైతే స్కూల్స్కి సెలవులు అయితే ప్రకటించబోతున్నారు. అది ఎందుకు అంటే ఈసారి వేసవి కాలంలో ఎండలు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపిందండి. దానికి తోడు మనం తొమ్మిది గంటలకి బయటికి వెళ్ళగానే ఏ రెండు గంటలకో మధ్యాహ్నం రెండు గంటలకో కాచే ఎండల్లాగా తొమ్మిది గంటలకే ఎండలు బాగా ఉంటున్నాయండి. దాన్ని ఉద్దేశంలో ఉంచుకొని కంపల్సరీగా పిల్లలకి డీహైడ్రేషన్ అవ్వకుండా ఉండాలని పిల్లల కోసం త్వరగానే స్కూల్స్ అయితే కంప్లీట్ చేసేసి ఈసారి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచే సెలవులు అయితే ప్రకటించబోతున్నారండి. కన్ఫర్మ్ చేసేసారు. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి జూన్ పదమూడో తారీఖు వరకు అయితే సెలవులు ప్రకటించారండి. ఇంత ఎక్కువ రోజులు ఎందుకు ఇచ్చారు అంటే ఈసారి మాత్రం ఎండలు చాలా ఎత్తున ఉండేటట్లు ఉన్నాయండి. చాలా ఎక్కువగా ఉండే ప్రమాదం ఉంది ఎండలు మాత్రం. అందుకని పిల్లలకైతే త్వరగా స్కూల్స్ అయితే కంప్లీట్ చేసేసి ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ చేసేసి ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ నుంచి దాదాపుగా జూన్ పదమూడో తారీఖు వరకు కూడా స్కూల్స్ హాలిడేస్ అయితే ప్రకటించారండి. ఇన్ని రోజులు సెలవులు ఇవ్వడానికి కారణం మెయిన్ రీజన్ కంపల్సరీగా ఈసారి ఎండలు ఎక్కువ ఉంటాయనే ఉద్దేశంతోనే పిల్లలకైతే డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండాలని సెలవులు అయితే ఎక్కువ రోజులు ప్రకటించారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. Thank you.